గ్లామర్ లేనిదే సినిమా లేదు అని చెప్పవచ్చు. ఇక చాలా మంది ఈ తరం హీరోయిన్లు గ్లామర్ ను నమ్ముకునే గడిపేస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. నటనకు అవకాశం ఉన్న పాత్రలకే తమ ప్రాధాన్యం అంటుంటారు. అయితే నటించేది మాత్రం గ్లామరస్ పాత్రలోనే. తాజాగా నటి priyanka mohan కూడా ఇదే బాట పట్టాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కన్నడ భామ మాతృభాషలో 1-2 చిత్రాలు చేసిన తరువాత టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కడ నాని సరసన నానీస్ గ్యాంగ్ లీడర్ చిత్రంలో నటించింది. అందులోనూ పక్కింటమ్మ ఇమేజ్ ను సంపాదించుకుంది. అయితే ఈ చిత్రం ఆశించిన విజయాన్ని సాధించకపోవడంతో ఈ అమ్మడిని అక్కడ పట్టించుకోలేదు. దీంతో కోలీవుడ్ పై దృష్టి సారించింది. ఇక్కడ శివకార్తికేయన్ జంటగా డాక్టర్ చిత్రంలో నటించే అవకాశం వరించింది. ఆ చిత్రం మంచి విజయాన్ని సాధించడంతో పాటు priyanka mohan గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ చిత్రం హిట్ తో శివకార్తికేయన్ తో మరోసారి డాన్ చిత్రంలో రొమాన్స్ చేసే అవకాశం వరించింది. ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. అలా పాపులర్ అయిన priyanka mohan కు స్టార్ నటుడు సూర్యతో జతకట్టే అవకాశం వచ్చింది. ఆయనతో ఎదుర్కొం తునివందన్ చిత్రంలో నటించింది. ఈ చిత్రం పెద్దగా ఆడలేదు. విశేషం ఏమిటంటే ఈ చిత్రాలన్నింటిలోనూ ఈ అమ్మడు హోమ్లీ పాత్రలోనే కనిపించింది. దీంతో అలాంటి ఇమేజ్ కు పరిమితమైంది. అలాంటిది ఇటీవల ధనుష్ సరసన నటించిన కెప్టెన్ మిల్లర్ చిత్రంలో ఒక సామాజిక బాధ్యత కలిగిన పాత్రలో నటించి పేరు తెచ్చుకుంది. తాజాగా 2 తమిళ చిత్రాలు, ఒక తెలుగు చిత్రం ఈ బ్యూటీ చేతిలో ఉన్నాయి. వాటిలో ఒకటి జయం రవికి జంటగా నటిస్తున్న బ్రదర్ చిత్రం, మరొకటి డాన్స్ మాస్టర్ నెల్సన్ దర్శకత్వం వహిస్తున్న చిత్రంలో నటిస్తుంది. ఇకపోతే చాలా గ్యాప్ తర్వాత తెలుగులో పవన్ కళ్యాణ్ తో జతకట్టే అవకాశాన్ని పొందినట్లు సమాచారం. కాగా ఇప్పటివరకు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అన్నట్లుగా priyanka mohan గ్లామర్ కోతాలోకి దిగుతున్నట్లు తెలుస్తుంది. ఇటీవల ప్రత్యేకంగా ఫోటో షూట్ చేసుకుని దిగిన గ్లామరస్ ఫోటోలను సామాజిక మాధ్యమాలకు విడుదల చేసింది. అలా తాజాగా బెడ్రూమ్ లో ఫోటో షూట్ చేసుకున్న గ్లామరస్ చిత్రాలను సామాజిక మాధ్యమాలకు విడుదల చేసింది. అవి ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఇవి గ్లామర్ పాత్రలకు గ్రీన్ సిగ్నల్ కంటూ నెటిజన్లు ప్రశ్నలు గుప్పిస్తున్నారు. మరో విషయం ఏమిటంటే ఇప్పుడు చాలా మంది హీరోయిన్లు తమ ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్లు పెంచుకోవడానికి ఇలాంటి గ్లామరస్ ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. వీటి వల్ల కూడా ఆదాయాన్ని పెంచుకుంటున్నారు. నటి priyanka mohan గ్లామరస్ ఫోటోలకు ఇది కూడా ఒక కారణం అయి ఉంటుందని ట్రోల్ అవుతుంది.